హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో చాలా కొత్తగా ఉండాలి. మీ ఆలోచన విధానం కానీ, మీరు తీసుకునే నిర్ణయాలు కానీ, మీరు వేసే ఒక అడుగు కానీ, గతాన్ని వదిలేసేసి ప్రజెంట్లో ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. మీకోసం మీరు ఆలోచించుకోవాలి, లైఫ్లో చాలా గ్రోత్ చూడాలి, చక్కగా ముందుకెళ్ళాలి. ఓకేనా? మీకు మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఆ స్వామి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Varahi tarot reading. ఓకేనా? ఈ ఇయర్ మీకు ఎలా ఉండబోతుంది? Spirit and guidance ancestor. Like ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? ఈ ఇయర్ మీకు ఎలా ఉండబోతుంది రేపటి నుంచి రాశుల పరంగా చేద్దాం. స్టార్టింగ్ స్టార్టింగే మీ పర్సన్, మీ మీ మనసుకు నచ్చిన వాళ్ళు, ఇది ఎందుకు ఆ గోల? సంవత్సరం అంతా అదే గోల ఉంటుందిగా. అందుకని మనం కొత్తగా ఈ ఇయర్ మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం చేద్దాం. ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది? నచ్చితే చూడండి, లేదనుకుంటే లీవ్ it. ఈ ఇయర్ అట చక్కగా మీ విష్, మీ కోరిక యూనివర్స్కి చాలా దగ్గర అవుతారంట. చాలా స్టబన్గా, మొండిగా, స్ట్రాంగ్గా ఉంటారంట. నైస్. అంటే డెత్ టవర్ వచ్చేసింది కదా, చూడండి. ఓకే, ఇక అన్ఎక్స్పెక్టెడ్గా చాలా మీకోసం మీరు ఆలోచించటం, మీకోసం మీరు టైం ఇచ్చుకొనటం, మీకు మీకు ఏది కావాలో అది పట్టుకునటం, మీకు ఏది వద్దు దాన్ని వదిలేయటం, ఇక యూనివర్స్తో అవేక్నింగ్ అవ్వటం, స్పిరిచువల్గా అవేక్నింగ్ అవ్వటం, మీరు కోరుకున్నది ప్రతిదీ మీ లైఫ్లో జరగబోతుంది, జరగాలని నేను కూడా ఆశిస్తున్నాను. ఇక మీ విష్ ఇయర్స్ నుంచి ఏదో అడుగుతున్నారు గట్టిగా యూనివర్స్ని, అది మీకు చేరువలోకి వచ్చేసేసింది, అది మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకేనా? ఇది మీ ఎనర్జీ, ఇది మీ మీ కెరియర్. ఇక ఎవరికి ఇది జరుగుతుందో వాళ్ళకు ముందుగానే కంగ్రాట్స్ చెప్పుకుందాం. ఓకేనా? Get ready. ఈ ఇయర్ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఏది ఎండ్ అవ్వబోతుంది, ఏది స్టార్ట్ అవ్వబోతుంది చెప్పండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది? చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వన్స్ అగైన్ ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న మా వాళ్ళు, మా సిస్టర్, మా కజ్ మా బంధువులు, వాళ్ళకి many more happy returns of the day.
Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది? ఓకే, ఇక ఎలా ఉండబోతుంది ఈ ఇయర్ మనకి అంటే, ఎవరు బడన్ అనుకుంటున్నారో, ఎవరు ముందుకు వెళ్ళలేకపోతున్నారో, ఎవరు ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారో, గత కొంతకాలం నుంచి కొన్ని ఇయర్స్ నుంచి లైఫ్ పరంగా చాలా బడన్గా బాధ్యతలు, ఓకే, మోయలేని బాధ్యతలు, మోయలేని బాధలు, చెప్పలేని బాధలు. ఓకే, చారియట్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చేసింది. మానసికంగా మోయలేని బాధ, శారీరకంగా మోయలేని బాధ, సమస్యలు, స్టక్ ఎనర్జీ, గ్రోత్ లేదు, గ్రోత్ ఆగిపోయింది, పర్సన్తో కమ్యూనికేషన్ లేదు, అన్ని జీవితంలో ఎటు చూసినా గందరగోళం గందరగోళం అని ఆలోచిస్తున్నారు. ముందుకెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితిలో ఎవరున్నారో వాళ్ళకు క్లారిటీ రాబోతుంది. ఈ ఇయర్లో క్లారిటీ రాబోతుంది. వాళ్ళకు ఉన్న పళ్ళంగా వాళ్ళ అబండెన్స్, ఇల్లు కట్టుకోవాలన్న కోరిక కానీ, ల్యాండ్ తీసుకోవాలన్న కోరిక కానీ, ఓకేనా, ఉంటే అది ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఇక మా పర్సన్, మా హస్బెండ్, మా వైఫ్, బట్ ఏదే మీకు నా మనసుకు నచ్చిన వాళ్ళు, ఎనీథింగ్ ఎవరైనా, వాళ్ళు మల్టిపుల్ రిలేషన్లో ఉన్నా, వాళ్ళు గందరగోళంలో ఉన్నా, వాళ్ళు ఫుల్ కన్ఫ్యూజ్లో ఉన్నా, వాళ్ళని వదిలించుకోలేక, వాళ్ళకి దగ్గర కాలేక, వాళ్ళకి మీకు లైఫ్లో ఏం జరుగుతుందో కూడా మీకు తెలియకపోతే, అలాంటి విషయంలో ఇక హ్యాంగర్మెంట్ సిచ్యువేషన్లో నుంచి బయటపడటం, ఓకే, లో ఎనర్జీలో నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ నుంచి ఒక ఒక హెల్దీ రిలేషన్లో నుంచి, ఓకే, ఒక మంచి రిలేషన్లోకి రావడం, ఓకేనా. అందులో నుంచి మీ కోరుకున్నట్టుగానే మీ రిలేషన్ మారబోతుంది, ఓకేనా. ఇక సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, ఒక రిలేషన్లో చెప్తున్నాను కదా, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయా లేకపోతే మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయా, చూస్ చేసుకోలేకపోతున్నారా, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉండుంటే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి ఇచ్చి మీ వాల్యూ అనేది మీ పర్సన్ తెలియ తెలుసుకోలేకపోతే, మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకొని ఆ మల్టిపుల్ రిలేషన్లో నుంచి బయటపడి మిమ్మల్ని చూస్ చేసుకొని మీకు ఒక హెల్దీ రిలేషన్, మీ వాల్యూ తెలిసి వచ్చి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఒక సినారియో, ఓకేనా. ఒకరి లైఫ్లో ఇది జరగబోతుంది. మ్యారేజ్ విషయంలో గందరగోళం, మీకు క్లారిటీ లేదు, ఒక స్టక్ ఎనర్జీ ఉండటం, మ్యారేజ్ అంటేనే భయపడిపోవటం, మ్యారేజ్ మీదనే మీకు మంచి ఆలోచన లేకపోవటం, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే అలాంటి విషయంలో మీకు క్లారిటీ వచ్చేసేసి మీకు మ్యారేజ్ అవ్వటం తథ్యం ఈ ఇయర్స్లో, ఓకేనా. ఇక చారియట్కి వచ్చేసేస్తే క్యాస్టు, కలరు, రిలీజన్ అని చెప్పి ఏదేదో సోది చెప్పేసేసి మీకు కమిట్మెంట్ కానీ ఇవ్వకుండా మీ పర్సన్ కానీ మీ వాళ్ళు కానీ ఏదైనా ఉండుంటే ఆ విషయంలో మీకు దానివల్ల మిమ్మల్ని మీకు మాట్లాడకుండా నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ పెట్టేసేసి ఒక గార్డెడ్ ఎనర్జీలో ఉండి బ్యాలెన్స్ ఇవ్వకపోతే ఆ విషయంలో మీకు బ్యాలెన్స్ ఇస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. క్యాస్ట్, కలరు, రిలీజన్ ఏది ఉన్నాయి తేడాలని చెప్పేస్తానని అర్థం కాకుండా మిమ్మల్ని భయపడుతూ బ్యాక్ స్టెప్ వేసేసి ఓకే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచేసిన ఆ పర్సన్ మీ పైన ఒక జలసి పొసెసివ్నెస్తో మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతున్నారు. మీరు చేజారిపోవటం ఆ పర్సన్కి ఇష్టం లేదు. మీ ఎదుగుదలను చూసి, మిమ్మల్ని చూసి, మీలో మీ చుట్టూతా ఉన్న పాజిటివిటీని చూసి ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? వచ్చేసేస్తారు. ఇక స్టక్ ఎనర్జీలో నుంచి కంప్లీట్గా రిలీజ్ అయ్యే టైం అనేది దగ్గరకు వస్తుంది. ఎవరు స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఫైనాన్షియల్ గ్రోత్ ఎవరికి లేదో, గ్రోత్ అనేది చాలా కనపడుతుంది ఇక్కడ. గ్రోత్ కూడా చూస్తారు. ఒక సినారియో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీ దగ్గరికి మిమ్మల్ని చూస్ చేసుకొని రావటం తథ్యం. ఇక మీరు ఏదైనా ల్యాండ్స్ విషయంలో ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలని మీ డ్రీమ్ కానుండి ఉంటే సక్సెస్ఫుల్గా మీరు ఇల్లు కట్టుకుంటారు. ఇక ఏదైనా మ్యారేజ్ విషయంలో మీకు డౌట్ఫుల్గా ఉంటే మీకు మ్యారేజ్ విషయంలో కూడా మీ లైఫ్లోకి రాబోతుంది. ఇక రాశుల పరంగా అయితే అన్ని రాశులు వచ్చేసాయి గ్యాస్. ఓకేనా? చూసుకోండి. స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడుతున్నారు. ఇంకా ఈ ఇయర్లో ఏం జరగబోతుంది? Universe, spirit and guidance ancestor video చూస్తున్న మా వ్యూవర్స్కి ఇంకా ఏం జరగబోతుంది? వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడుతున్నారు? ఎలాంటి సిచ్యువేషన్స్ మన లైఫ్లో రాబోతున్నాయి చెప్పండి universe, spirit and guidance ancestor. Magician. పాజిటివ్గా ఆలోచించండి మా. పాజిటివ్గా ఆలోచించడం వల్ల మీ లైఫ్లో ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మీ లైఫ్లో చక్కటి గ్రోత్ చూస్తారు. అది వెతుక్కుంటూ మిమ్మల్ని మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తున్నారు. ఓకేనా? Yes, be positive. నా కంటెంట్ మొత్తం పాజిటివే. నేను పాజిటివ్గా ఆలోచిస్తున్నాను, మీరు కూడా పాజిటివ్గా ఆలోచించండి. మనం పాజిటివ్గా ఆలోచించటం తప్పు లేదు కదా. భూతద్దంలో ప్రతిదీ భూతద్దంలో చూడటం, ఏదో జరిగిపోతుంది అనుకొనటం, మనల్ని మనం బాధ పెట్టుకొనటం, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం, ఆ అనసరి అంతా ఆ చెత్త అంతా డిలీట్ చేసేసేయండి. పాజిటివ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, సంతోషంగా ఉండండి, వర్క్లో బిజీగా ఉండండి, టైంకి కేటాయించండి, టైంకి టయానికి విలువ ఇవ్వండి. ఓకే, వర్క్కి విలువ ఇవ్వండి, మీకు మీరు విలువ ఇచ్చుకోండి. చెప్పండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది ఈ ఇయర్లో, ఎలా ఉండబోతుంది?
సదా వెంకటేశం స్మరామి స్మరామి. పక్కన వాళ్ళు సాంగ్స్ పెడతారు, అవి నా చెవున పడతాయి, ఇంకా నాకు పాడాలనిపిస్తుంటుంది. పాడటం నాకు ఇష్టం. నా గొంతు ఆస్వాదిస్తే ఆస్వాదించండి, లేదనుకుంటే లీవ్ it. దేనికోసం బాధపడుతున్నారు? ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని బాధపడుతున్నారా? చెప్పండి. నేను ఎంత ప్రేమించాను, అంత ప్రేమించాను, అంత టైం ఇచ్చాను, ఇంత టైం ఇచ్చాను, అయినా కూడా నాకెందుకు ఇంత పెయిన్ ఇచ్చారు నా పర్సన్ అని అనుకుంటున్నారా? లేదులే, మీ పర్సన్కి కాలం బుద్ధి చెప్తుంది. ఓకేనా? కాలం బుద్ధి చెప్పేసేసి చారియట్తో మీ ఇద్దరి మధ్య ఇక్కడ చారియట్ తెగ వచ్చేస్తుంది చూసుకుంటే. కలరు, క్యాస్టు, రిలీజన్, ఇది తేడా ఉంది, అది తేడా ఉంది, వీళ్ళకి తెలిస్తే పరుగు పోతుంది, వాళ్ళకి తెలిస్తే పరుగు పోతుంది, నేను ముందుకెళ్ళలేకపోతున్నాను, వెనక్కి వెళ్ళలేకపోతున్నాను అనుకొని ఎలాంటి సిల్లీ రీజన్స్ చెప్పి మిమ్మల్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంచిన మీ పర్సన్ కాలము మీ వైపుకు నెడుతుంది. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude, gratitude, gratitude. Okay, అది అలవాటు చేసుకోండి. అయితే చక్కగా మిమ్మల్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఎవరు ఉంచారో ఆ రిలేషన్ని మీరు వదిలేసేసుకొని చక్కగా మీ పాటికి మీరు వెళ్ళిపోయి మీ సోల్మేట్ని మీరు చూస్ చేసుకుంటారు. మీ గతంలో ఉన్న మీ పర్సన్ని ఒక కొబ్బరికాయ కొట్టేసేసి, ఓకేనా, ఒక కొబ్బరికాయ కొట్టేసేసుకొని కొత్త రిలేషన్లోకి మీరు వెళ్తారు. స్ట్రాంగ్గా తయారవుతారు. ఓకే, స్ట్రాంగ్గా తయారవుతారు. టెంపుల్స్కి వెళ్తుంటారు, ఆఫీస్లో బిజీగా ఉంటారు, కొత్త కొత్త ఆలోచనలు ఆలోచిస్తుంటారు. ఒక మీ లైఫ్లోకి ఒక థర్డ్ పార్టీ రాబోతున్నారు. ఓకేనా? ఇక థర్డ్ పార్టీ అంటే ఇక మీరు ఒకరిని చూస్ చేసుకొని, ఓకే, మిమ్మల్ని మీకు నచ్చిన పర్సన్ కానీ మిమ్మల్ని వాల్యూ ఇచ్చే పర్సన్ని మీ లైఫ్లోకి, ఎస్, ఇక మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, అదొక సినారియో. ఈ గతంలో మిమ్మల్ని వదిలేసిన మీ పర్సన్, ఆ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చూస్ చేసుకొని మళ్ళీ వస్తారు. ఇక మళ్ళీ కొత్త రిలేషన్లోకి మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ చేస్తారు. ఇంకొక సినారియో వచ్చేసేసి మీరు మళ్ళీ ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. మళ్ళీ మీరు ఒక రిలేషన్లోకి ఎలాంటి క్యాస్ట్, కలరు, రిలీజన్ ఇన్ని తేడాలు ఉన్న రిలేషన్లకు మళ్ళీ వెళ్తారు. చూసుకోండి, అదే సైకిల్ రిపీట్ అవుతుంటుంది. ఏ కారణాల వల్ల మీరు ఒక పర్సన్ వదిలేస్తారో మళ్ళీ అలాంటి కారణాల వల్లనే ఇంక కొత్త రిలేషన్లకు వెళ్తారు. ఎందుకంటే because కర్మ. ఒక సైకిల్ ఎండ్ అవుతుంది అనుకుంటే మళ్ళీ అలాంటి సైకిల్నే రిపీట్ చేసుకుంటారు. ఎందుకంటే అలాంటి అట్రాక్షనే మీరు, ఎందుకంటే మీ ఆరా అలా ఉంది కాబట్టి. ఓకేనా? అలా అదైతే జరగబోతుంది, చూసుకోండి, జాగ్రత్త పడండి. ఇక గతంలో వదిలేసిన మీ person equal give and take ఇవ్వబోతారు. కానీ ఆ పర్సన్ వచ్చే టయానికి మీరు కంప్లీట్గా మీరు చేంజ్ అయిపోతారు. మీ ఓల్డ్ పర్సన్ వచ్చేసరికల్లా మీరు కొత్తగా మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ ఆఫ్ టాకింగ్ కానీ, మళ్ళీ కొత్త రిలేషన్లో వెళ్ళటం కానీ, ఆ పర్సన్కి దండం పెట్టేసేస్తారు. ఇక కంప్లీట్గా హీల్ అయిపోతారు, చక్కగా స్ట్రాంగ్ అయిపోతారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే మీకు విసుగు వచ్చేసేసి, అలాంటి పర్సన్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని విసుగు వచ్చేసేసి కొత్త రిలేషన్లోకి చూసుకుంటారు. అంటే అట్రాక్షన్ చేస్తున్నారు. ఎలాంటి స్టబన్ పర్సన్ లాంటి వాళ్ళనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారేమో ఒకసారి చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో చక్కగా ఒక న్యూ బిగినింగ్ చేస్తారు, కొత్త లైఫ్ని చూస్తారు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త రిలేషన్ అలా ఉంటుంది. ఓకేనా? ఇది పరిస్థితి. ఇక మీకు యూనివర్స్ అనేది నాకు హెడేక్ ఫుల్ వస్తుంది. ఈ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది ఎందుకు తమ్నైల్ పెట్టాను అంటే, కొత్తగా ఆలోచించాలండి. ఆ ఏడుపు కొట్టు, ఆ పర్సన్ వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, బాబోయ్. కొత్తదనాన్ని ఆస్వాదించండి, కొత్తగా ఆలోచించండి, కొత్తగా లైఫ్లోకి ఏమేమి వస్తున్నాయో దాన్ని అబండెన్స్, మనీ పరంగా, గ్రోత్ పరంగా చక్కగా మీ లైఫ్లో చేంజెస్ రాబోతున్నాయి. వాటిని ఆస్వాదించండి, ఆనందించండి. ఇంకేమి ఇస్తున్నారు యూనివర్స్? మళ్ళీ మెజిషియన్ వచ్చింది, ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మళ్ళీ వచ్చింది. చాలా మటుకు చేంజెస్ చూస్తున్నారు, చూడబోతున్నారు. Thank you universe. Gratitude, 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 gratitude అనేది నేను కూడా చాలా ప్రాక్టీస్ చేస్తున్నా. చెప్పండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఇంకా లైఫ్లో ఇంకా ఏం చూడబోతున్నారు, మీరేం ఇవ్వబోతున్నారు? Thank you, thank you, thank you so much. Devil energy carry చేస్తున్నారు. ఆ డెవిల్ ఎనర్జీలో నుంచి, ఒక హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో నుంచి ఫిజికల్గా అవేక్నింగ్ అవ్వటం, దేవుడు అంటే ఏంటో తెలుసుకునటం, యూనివర్స్ అంటే ఏంటో తెలుసుకునటం, ఏలినాటి శని ఎండ్ అయిపోవటం, కొత్తగా ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయటం, స్ట్రాంగ్గా ధైర్యంగా ఒక స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడుతున్నారు. గోవిందా గోవిందా, సూపర్ కదా అది సంగతిగా. మంచి రెస్ట్ తీసుకుంటారు. ఇక మీ పర్సన్ అనే పిచ్చి కాస్త కూస్తో వదులుతుంది. చక్కగా ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు, ధైర్యంగా ఒక స్టెప్ తీసుకుంటారు. ధైర్యం అనేది ఒక స్టెప్ తీసుకోవడానికి, ఒకరిని మర్చిపోవడానికి, మనం ఏదైనా లైఫ్ పట్ల క్లారిటీ రావడానికి కావాల్సింది డైర్, ధైర్యం. ధైర్యే సాహస లక్ష్మి. ధైర్యం ఉన్న చోటే లక్ష్మి ఉంటుంది. మళ్ళీ స్ట్రెంత్ వచ్చేసింది. ధైర్యంగా పెళ్లి విషయంలో, రిలేషన్ విషయంలో క్లారిటీ రాబోతుంది. ధైర్యం ఉన్న చోటే లక్ష్మి ఉంటుంది. లక్ష్మి ఉన్న చోటే అబండెన్స్ ఉంటాయి. అబండెన్స్ ఉన్న చోటే ఆనందం ఉంటుంది. ఆనందం ఉన్న చోటే ఆహ్లాదం ఉంటుంది. ఇవన్నీ ఉండాలంటే మన సోల్ని చాలా ప్యూర్గా ఉంచుకోవాలి. సాడ్ ఎనర్జీలో ఉండొద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు, గతాన్ని వదిలేయండి దయచేసి.
Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. మీరు అవుట్కమ్ ఎలా ఇవ్వబోతున్నారు? Nice nice nice. One second. Thank you universe, gratitude gratitude. ఇక మీలో మీతో మీరే యుద్ధం మానేసేసుకోండి, మౌనంగా ఉండండి. మీకు ఇంట్యూషన్ పవర్ పెరగబోతుంది. చక్కగా మీకు ఏది కావాలో అది పట్టుకోండి, ఏది వద్దో అది వదిలేయండి. లైఫ్ని కొత్తగా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. చక్కగా చూడండి, ఈ సిచ్యువేషన్లో నుంచి ఈ సిచ్యువేషన్లోకి రాబోతున్నారు. మీతో యూనివర్స్ మీతో ప్రతిసారి మీకు ఏంజల్స్ పరంగానో నా పరంగానో ఏదో ఒక రకంగా మిమ్మల్ని స్టక్ ఎనర్జీ నుంచి బయటపడేస్తున్నారు. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, మీ ఇంట్యూషన్ పవర్ పెంచుకోండి. మీరు ఏది కావాలో మీతో మీరు జెన్యున్గా ఉండండి. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా ఉండకండి. మీ మనసుని మీరు ఆనంద పెట్టుకోండి. ఓకేనా? ఏంజల్స్ ఏం చెప్పబోతున్నారో చూద్దాం. Opportunity, there is something better, commitment clear. చక్కగా కమిట్మెంట్ ఏదో క్లియర్ కాబోతుందంట, ఆపర్చునిటీ రాబోతుందంట. ధైర్యంగా ముందుకెళ్ళండి, స్ట్రెంగ్త్తో ధైర్యంగా క్లారిటీ తీసుకొచ్చుకోండి. మీ లైఫ్లో అబండెన్స్ రాబోతున్నాయి, మిమ్మల్ని వెతుక్కుంటూ ఆనందం ఆహ్లాదాన్ని రాబోతుంది. ఇక మీకు ఎంత మటుకు రెజనేట్ అయింది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చక్కగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి ఆగి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొత్త రిలేషన్లకు వెళ్ళటం, కొత్త వాళ్ళని అట్రాక్షన్ చేయటం, వాళ్ళ ద్వారా మళ్ళీ సాడ్ ఎనర్జీలోకి వెళ్ళటం, ఏది ఇది రిపీట్ కాకుండా చూసుకోండి గైస్. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలని కూడా కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Once again happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మీ కుటుంబానికి. ఓకేనా? Thank you. Happy have a nice day. Keep smiling. Bye.